హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ capsicum rice. అయితే ఇది మనకి లంచ్ బాక్స్ లో చాలా క్విక్ గా అయిపోయే ప్రాసెస్ అండి. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దామా. ఇప్పుడు ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. కొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోండి. ఎండుమిర్చి వేసుకోండి ఒకటి. జీలకర్ర నేను ఆల్రెడీ తాలింపు గింజల్లో కలుపుకున్నానండి. ఇప్పుడు గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి, ఇలా వెల్లుల్లి చాప్ చేసుకొని వేసుకోవాలండి. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. అట్లానే వాటితో పాటు క్యాప్సికమ్ కూడా వేసేసుకుందాం, త్వరగా వేగిపోతుంది. అలానే టమాటా ముక్కలు కూడా వేసుకోండి. సార్ మళ్ళీ మంచిగా కలుపుకుందామండి మొత్తం కూడా. ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు వేసేసుకుందామండి. త్వరగా మగ్గిద్ది. కొంచెం వేసుకుంటున్నానండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అట్లానే కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇలా కాసేపు మూత పెట్టి మగ్గ పెడదామండి. క్యాప్సికమ్ మగ్గాలి కాబట్టి కాసేపు మగ్గ పెడదాం మూత పెట్టి. ఇదిగోండి చూడండి, క్యాప్సికమ్ మంచిగా వేగిపోయింది. చూడండి, ఆయిల్ అంతా తేలుతుంది. ఇంకా కొంచెం వేగాలించుకోవాలంటే వేయించుకోవచ్చు. ఈలోగా మనం ఏం చేద్దామంటే, నేను కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. ధనియా పౌడర్ ఆల్రెడీ జీలకర్ర వేసానండి, కాకపోతే టేస్ట్ కోసం కొంచెం జీరా పౌడర్ వేసుకుందాం. కొంచెం జీరా పౌడర్ మంచిగా వేసుకొని కలిపుకుందామండి మొత్తం కూడా. ఇది ఆల్రెడీ కొంచెం క్యాప్సికమే కాబట్టి నేను పచ్చిమిరపకాయలు వేయలేదు. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి, స్పైస్ కోసం కొంచెం కారం కొంచెం వేస్తున్నాను, వాళ్ళు కావాలంటే వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా మొత్తం కలుపుకుందామండి. కలుపుకొని రైస్ వేసేసుకుందామండి. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. మీకు క్వాంటిటీని బట్టి మీ ఎంత రైస్ అయితే పట్టిద్దో చూసుకొని వేసుకోండి. ఇదిగోండి చూడండి, మంచిగా మొత్తం కూడా రైస్ వేసుకొని కలుపుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇదిగోండి, నేను ఆల్రెడీ శనక్కాయ గుళ్ళు, జీడిపప్పు ఇలా వేయించుకొని ఉంచుకున్నానండి. అవి వేసేస్తున్నాను మొత్తం కూడా. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. ముందుగా వేయించుకొని ఉంచుకోండి. నేను ఆల్రెడీ వేయించుకున్నానండి, వేయించుకొని ఉంచుకోండి. శనక్కాయ గుళ్ళు అట్లానే జీడిపప్పు ఒకసారి కొంచెం హై ఫ్లేమ్లో ఉంచుకొని క్రంచీ చేసేసుకొని తీసేద్దామండి.
అంతే అండి, కమ్మటి capsicum rice ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching sravya's Recipes.